అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం వి రామన్నపాలెం పంచాయతీ వెలగపల్లి గ్రామంలోని లక్ష్మీపురం గుంపెనపల్లి రోడ్డు మధ్యలో ఉన్న వాగు దాటడానికి బ్రిడ్జి నిర్మాణం వెంటనే చేపట్టాలని టీడీపీ మాజీ ఎంపీపీ భర్త కొండ చిన్న కొండారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా కొండ్ల చిన్న కొండారెడ్డి మాట్లాడుతూ దేవీపట్నం మండల పరిధిలోని వెలగపల్లి గ్రామంలో వెలగపల్లి వాగుపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఎన్నో సంవత్సరాలుగా అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ సమస్య పరిష్కరించి బ్రిడ్జి నిర్మాణం చేపట్టలేదని అన్నారు. వర్షాకాలంలో వర్షం పడితే వాగు పైనుంచి నీరు పోతే అవతల గ్రామాలు గుంపెనపల్లి, లక్ష్మీపురం వాగు దాటి వెలగపల్లి గ్రామానికి పోవటానికి దాటడానికి వీలుగాని పరిస్థితి. వెలగపల్లి గ్రామ ప్రజలతో పాటుగా చుట్టుముట్టు రెండు గ్రామాల ప్రయాణికులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. వాగు దాటలేక డిఆర్ డిపో దగ్గరకు వచ్చి బియ్యం తీసుకోవాలన్నా కూడా చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితి వచ్చిందని, అలాగే గర్భిణీ స్త్రీలు, రోగులు రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి వెళ్లాలంటే వర్షం వస్తే నీరు అధికంగా రావటం వల్ల అవతలికి వెళ్లాలంటే చుట్టూ తిరిగి నాలుగైదు కిలోమీటర్ల తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుందని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు మరియు ప్రజా ప్రతినిధులు పట్టించుకోవాలని డిమాండ్ చేశారు.